నారాయణపేట జిల్లా నర్వ మండలం సత్యారం గ్రామంలో మిషన్ భగీరథ పైపుల్లో పావురాల కళేబరాలు బయటపడటంతో గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. తాగే నీళ్లలో పావురాలు కళేబరాలు రావడంతో గ్రామస్తులు ఆందోళనకు గురయ్యారు. రెండు రోజులుగా మిషన్ భగీరథ నీళ్లు రాకపోవడంతో గ్రామస్తులు గ్రామ పంచాయతీ సిబ్బందికి కంప్లైంట్ చేయడంతో పైప్ లైన్ చెక్ చేస్తుండగా పైప్ లో ఇరుక్కున్న పావురాల కళేబరాలు ఒక్కొక్కటిగా బయటపడ్డాయి. గ్రామంలో ఉన్నటువంటి మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్ లో పావురాలు చనిపోయి ట్యాంకు నుండి ఇళ్లకు సప్లై చేసే పైపుల్లో పావురాల కళేబరాలు రావడంతో గ్రామస్తులు ఆందోళనకు గురయ్యారు. గ్రామ పంచాయతీ సిబ్బంది మాత్రం చూసి చూడనట్టు వదిలేస్తున్నారని, ట్యాంకుపై ఉన్న హోల్లో పక్షులు చిక్కుకొని చనిపోతున్నాయని, అదే ట్యాంక్ నుండి వస్తున్న వాటర్ ను తాగుతున్నామని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మొత్తం మురిగి మురిగి గబ్బులేసి.
ఉడకబెడితే తిను మళ్ళా.
ఉదయం చూస్తే ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళ నీళ్ళ అందరూ కూడా సలభ అవుతుంది. అదే వండిండ్రు కదా ఇంట్లాగే, ఇంట్లో బోర్లు అదే వండిండ్రు.
ఏ ఊరికే ఉండరా, నువ్వేం మళ్ళీ మళ్ళీ
అది ఏమిటిది?
ఒకటి రెండు మూడు నాలుగు.
ఏ తాగమని చెప్పలే వాళ్ళు, ఏదైనా వేసుకోపో, తాగమని చెప్పలే.
ఏమిటిది?
కూర తింటా.
Chicken chicken.
Sunday ఉంది.
ఉడకబెడితే తిను మళ్ళా.
ఉదయం చూస్తే ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళ నీళ్ళ అందరూ కూడా సలభ అవుతుంది. అదే వండిండ్రు కదా ఇంట్లాగే, ఇంట్లో బోర్లు అదే వండిండ్రు.
ఏ ఊరికే ఉండరా, నువ్వేం మళ్ళీ మళ్ళీ
అది ఏమిటిది?
ఒకటి రెండు మూడు నాలుగు.